Hi friends, welcome to my channel Telugu Facts. ఈరోజు ఈ వీడియోలో ఫైవ్ అమేజింగ్ టిప్స్ గురించి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. వెల్లుల్లి పొట్టు ఈజీగా ఎలా తీయాలి, ఫోటోలో వద్దనుకున్న వ్యక్తులను ఎలా తొలగించాలి మరియు ఆన్లైన్ సబ్స్క్రిప్షన్స్ పై డిస్కౌంట్ పొందే ఒక స్మార్ట్ ట్రిక్. వీటితో పాటు గురక మరియు జుట్టు రాలడం తగ్గించే మరికొన్ని హెల్త్ టిప్స్ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. ముఖ్యంగా థర్డ్ టిప్ మీ డబ్బుని ఆదా చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. టిప్ నెంబర్ వన్, మనం ఏమైనా పికిల్స్ కానీ కర్రీస్లో కానీ వెల్లుల్లి పొట్టు తీయడానికి చాలా కష్టపడతాం కదా. ఎంతో ఈజీగా ఈ ట్రిక్ యూజ్ చేస్తే వెల్లుల్లి పొట్టు ఈజీగా తీసుకోవచ్చు. వంట చేసేటప్పుడు వెల్లుల్లి తొక్కలు తీయడం ఒక పెద్ద టాస్క్. కానీ వెల్లుల్లిపాయలను విడదీసి వాటిని కేవలం పదిహేను నుండి ఇరవై సెకండ్ల పాటు మైక్రో ఓవెన్లో ఉంచండి. బయటకు తీసాక మీరు వేళ్లతో జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు, వెల్లుల్లి పొట్టు వాటంతట అవే ఊడి వచ్చేస్తాయి. ఒకవేళ మీ దగ్గర మైక్రో ఓవెన్ లేకపోతే వేడి పెనం మీద ముప్పై సెకండ్లు వేడి చేసినా ఇదే రిజల్ట్ వస్తుంది. టిప్ నెంబర్ టూ ఇప్పుడు తెలుసుకుందాం. మీరు దిగిన అందమైన ఫోటోలో బ్యాక్గ్రౌండ్లో ఎవరో ఉండి ఫోటోని పాడు చేస్తున్నారా? ఏ యాప్ ఇన్స్టాల్ చేయకుండా వారిని మాయం చేయవచ్చు. మీ ఫోన్ బ్రౌజర్లో క్లీనప్ డాట్ పిక్చర్స్ అనే వెబ్సైట్కి వెళ్ళండి. ఫోటో అప్లోడ్ చేసి మీకు వద్దనుకున్న వ్యక్తిని జస్ట్ అలా రబ్ చేయండి. ఏఐ ఆ వస్తువును అక్కడ అసలు ఏమీ లేనట్లుగా మాయం చేస్తుంది. ఇది ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందంటే అక్కడ ఏదైనా వస్తువు ఉండేదని ఎవరు కనిపెట్టలేనంతగా చేస్తుంది. టిప్ నెంబర్ త్రీ ఇప్పుడు తెలుసుకుందాం. మీరు నెట్ఫ్లిక్స్, హాట్స్టార్ లేదా ఏదైనా ఆన్లైన్ సబ్స్క్రిప్షన్ను భారీ డిస్కౌంట్లో పొందాలనుకుంటే ఈ క్యాన్సిల్ కన్ఫర్మేషన్ ట్రిక్ను వాడండి. మీరు సబ్స్క్రిప్షన్ పేజ్కి వెళ్ళండి, క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నించండి. రీజన్ అడిగినప్పుడు టూ ఎక్స్పెన్సివ్ అని సెలెక్ట్ చేయండి. అప్పుడు ఆ కంపెనీ మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడక వెంటనే మీకు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్ని ఆఫర్ చేస్తుంది. టిప్ నెంబర్ ఫోర్ ఇప్పుడు తెలుసుకుందాం. మీరు లేదా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా గురక పెడుతున్నారా? అది వాళ్ళకి మంచిది కాదు, పక్కనున్న వాళ్ళకి నిద్ర పట్టదు. మనం నిద్రపోతున్నప్పుడు మన శరీరంలోని కండరాలన్నీ విశ్రాంతి తీసుకుంటాయి. అలాగే గొంతులో ఉండే కండరాలు కూడా రిలాక్స్ అవుతాయి. గాలి దారిని అడ్డుకోవడం వల్ల కొంతమందిలో ఈ కండరాలు మరీ ఎక్కువగా లూజ్ అయిపోయి గాలి పీల్చుకునే దారిని ఇరుగ్గా మారుస్తాయి. దీనికి పరిష్కారం టంగ్ ఎక్సర్సైజెస్. రోజు ఖాళీగా ఉన్నప్పుడు మీ నాలుకను గట్టిగా బయటకు చాపి వీలైనంత వరకు పైకి కిందకి కదపండి. ఇలా రోజుకు ఐదు నిమిషాలు చేస్తే గొంతు కండరాలు బలంగా మారి కేవలం మూడు వారాల్లో గురక ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గుతుంది.
టిప్ నెంబర్ ఫైవ్ ఇప్పుడు తెలుసుకుందాం. మనమందరం హెయిర్ ఫాల్ని ఫేస్ చేస్తున్నాము. జుట్టు రాలడానికి కారణమయ్యే డిహెచ్టి హార్మోన్ను ఆపడంలో గ్రీన్ టీ అద్భుతంగా పనిచేస్తుంది. రెండు గ్రీన్ టీ బ్యాగ్స్ని వేడి నీటిలో వేసి ఆ నీరు చల్లారిన తర్వాత తల స్నానానికి ముందు ఆ నీటితో తలని మసాజ్ చేయండి. పది నిమిషాల తర్వాత కడిగేయండి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు రాలడానికి ఆపడమే కాకుండా కొత్త జుట్టును పెరగడానికి సహాయపడతాయి.
Thank you friends watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe చేసుకోవడం మర్చిపోకండి.